భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ సాధన కమిటీ అధ్యక్షుడు పాండురంగాచారి మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగా మిత్రపక్షాలను కలుపుకుని కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ సాగిస్తున్నామని, ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ Kovvur to Bhadrachalam railway line ఏర్పడటం వల్ల ఉపయోగాలు ab news కి వివరాలు తెలిపారు.
అఖిలపక్షం అంతా కూడా కలిసి గత ముప్పై ఏళ్ల నుంచి ఈ రైల్వే లైన్ కోసం పోరాడాం. ఈ రైల్వే లైన్ వచ్చిన వల్ల ఒక్క ప్రజలకే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఎంతో లాభం ఉంది. దీనివల్ల ప్రస్తుతం Vijayawada to via Vijayawada, Hyderabad to సిగ్ని మన వైజాగ్కి నిలువు ఎనిమిది వందల కిలోమీటర్లు ఉంది. అది ఇప్పుడు దీనివల్ల నూట యాభై కిలోమీటర్లు తగ్గిపోయి ప్రజలకు ఎంతో ఉపయోగం ఉంటుంది. భద్రాచలం వచ్చే రామాలయంకి వచ్చే యాత్రికులకి ఎంతో బాగా ఉంటుంది. గిరిజన ప్రాంతం డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియల్ ఏరియా డెవలప్ అవుతుంది. ఇవన్నీ దృష్టి పెట్టుకొని గత ముప్పై ఏళ్ళ నుంచి మేము అఖిలపక్షంతో కలిసి మేము ఎన్నో ధర్నాలు, మీటింగులు, మరి అరెస్ట్ అవ్వడం జరిగింది. మరి రైల్వే కోర్టు పోయి ఫైన్లు కట్టడం జరిగింది. మరి పాదయాత్ర కూడా రెండు వేల పద్నాలుగులో మేము పాదయాత్ర కూడా చేశాం. అఖిలపక్ష సహకారంతో చేశాం, అందరం కలిసి చేశాం. బీజేపీ పార్టీ వాళ్ళు కూడా సహకరించారు, మరి కాంగ్రెస్ వాళ్ళు సహకరించారు. అందరూ సహకరించినందువల్ల ఆ రోజున ఎల్లో బుక్లో ఎంటర్ అయింది. ఆ ఎల్లో బుక్లో ఎంటర్ అయిన తర్వాత ఈ రోజున మరి మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం వారే రైల్వే మంత్రి గారైనటువంటి శ్రీ అశ్విని వైష్ణవ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారు, మరి ఈ రాష్ట్ర మరి మంత్రి కిషన్ కిషన్ రెడ్డి గారు, తర్వాత ఆంధ్ర ఏరియా మరి ఆమె పురంధేశ్వరరావు గారు, పురంధేశ్వరి గారు, మరి ఇక్కడ మరి రఘునందన్ గారు, వీరందరూ కూడా సహకరించారు. వీరందరికీ ధన్యవాదాలు. దీన్ని సహకరించినటువంటి బీజేపీ అధ్యక్షులకి మరియు ప్రధానమంత్రి మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇది ఇంతే కాదు, కొండపల్లి నుంచి సత్తుపల్లి వరకు కూడా లైన్ మంజూరు చేయాల్సి ఉంది. అది కూడా ఆల్రెడీ సర్వే అయింది. దానికి కూడా అన్ని ఏర్పాట్లు చేసి అది కూడా చేయాలి. దానివల్ల ఈ కొత్తగూడెం జంక్షన్ అవుతుంది. మరి ఎన్నాళ్ళ నుంచో వెనకబడినటువంటి ఈ యొక్క కొత్తగూడెం అనేది సౌత్ సెంట్రల్ రైల్వే ఆధ్వర్యంలో బొగ్గు కలిసిన రవాణా అయిపోతుంది. సౌత్ సెంట్రల్లో మొత్తంలో కూడా అత్యధిక రెవెన్యూ కట్టే రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అది భద్రాచలం రోడ్డు మాత్రమే. కాబట్టి ఈ భద్రాచలం రోడ్డుకు వచ్చేటువంటి మరి భద్రా యాత్రికులకి సహాయం చేయడం కోసం కానీ అన్ని విధాలా మంజూరు చేసినందుకు మీ కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తున్నాం. సహకరించిన అందరికీ కూడా మా ధన్యవాదాలు. నమస్కారం. జై హింద్.